హాయ్ అందరికీ, welcome back to my channel అండి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా మేమైతే thirupathi కి వెళ్తున్నాం. thirupathi కి ముందు నేనైతే మొక్కున్న ముడుపు కట్టుకొని వెళ్తానని కట్టి
ఇదైతే మార్నింగ్ అండి. సాయంత్రం అయితే మాకు ట్రైన్ ఉంది, ట్రైన్లో అయితే వెళ్తాము. ఇదైతే మార్నింగ్ కదా, ఇంకా ఉదయం పది పదకొండు గంటలకైతే మా వారు ఇంకా వెళ్ళేసి మామిడి తోటకి ఇలా మామిడి ఆకులు అయితే తెచ్చిండు. మెయిన్ అయితే తెమ్మని చెప్పిన మంచిగా ఉండాలి కదా. మెయిన్ ఒక పండగలకు కానీ ఏవైనా మనకు గుర్తొచ్చేవి ముందుగా శుభకార్యాలకైతే మామిడి ఆకులే కదా. అందుకనైతే నేను అన్నిట్లకు గడప మానించి దేవాలయం దాకా మొత్తం కడదామని అయితే ఈ మామిడి ఆకులను అయితే తీసుకురమ్మన్నా. నేనైతే మా వారు మామిడి ఆకులు కుడుతుంటే నేను వెంకటేశ్వర స్వామికి అయితే తులసి మాల అయితే కుట్టినా. ఎందుకంటే తులసి మాల అంటే చాలా ఇష్టం కదా వెంకటేశ్వర స్వామికి, అందుకైతే తులసి మాల అయితే కుట్టేసిన. మా కన్నయ్య కూడా ఏదో ట్రై చేస్తూ ఉండు, అవి ఇవి గెలుకుతూ ఉంటాడు కదా, అలా గెలుకుతూ ఉండు. అదైతే మార్నింగ్ అయితే పూజ చేసేసిన.
పాత మాడి తోరణాలు తీసేసి కొత్త మాడి తోరణాలు కడుతుండు ఫ్రెష్గా.
ఇంకా అన్నీ
ముందు రోజు అయితే ముందు రోజు కదా, ఆ రోజు మామిడి తోరణాలు అయితే కట్టినాం. చాలా బాగుంది కదా పచ్చ పచ్చగా. పండగ అంటే ముందు పెళ్ళన్న మాడి తోరణాలు గుర్తొస్తాయి. ఇలా కట్టుకున్నాం. ఈడ కూడా కట్టినాం. నేనైతే తులసి మాల కుట్టిన దేవుని కోసం. ఎంత బాగుందో కదా, చాలా సింపుల్గా చేసిన అయినా బాగుంది. వెంకటేశ్వర స్వామి దయ. Om Namo venkatesaya. అన్న పోలేనా నాన్న, అది నోట్లో పెట్టుకుని నిద్రపోతున్నావా?
ఆడ అది ఆలోటు పెట్టు, దోమలు కుడుతున్నాయి.
పిల్లలను కాసేపు నిద్రపుచ్చేసిన, మళ్ళీ అల్లరి చేస్తున్నాను. ఇదైతే ఇంకా సాయంత్రం అయిపోయింది. ముడుపు కట్టే ముందైతే ఇంకా నేను ఇలా పూజ గదిని మళ్ళీ శుభ్రం చేసి దేవుళ్ళ అన్నిటికలా మాలలేసి నేను మా హస్బెండ్ కలిసి అయితే పూజ చేస్తూ ఉన్నాం. పిల్లలు అయితే బయటికి వెళ్ళిపోయినరు, అత్తయ్య అయితే బయటికి తీసుకెళ్ళింది. ఊరికే డిస్టర్బ్ చేస్తూ ఉంటారు అది ఇది అని ప్రశాంతంగా అయితే చేసుకొనియరు. మమ్మీ అది మమ్మీ, మమ్మీ ఇది మమ్మీ అంటూ ఉంటారని అయితే బయటకు వెళ్ళండి నాన్న అంటే ఇంకా బయటకైతే ఆడుకుంటూ ఉంటారు. మేమైతే మంచిగా అయితే వెంక పూజ అయిపోయినాకైతే నేను వెంకటేశ్వర స్వామి ముందు అయితే నేను కోరుకున్న కోరికలు తీరాలని అయితే ముడుపు అయితే కట్ కట్టిన. ఆ వీడియో అయితే నెక్స్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను, నేను ఏ విధంగా అయితే వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టేనా అనేది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా బ్యాగ్ గీగ్ అన్నీ అయితే సర్దుకున్నాం. మాకు నైట్ ఎయిట్కి ట్రైన్ గిద్దలూరు టు thirupathi డైరెక్ట్ ఉంది. మార్నింగ్ అక్కడ దిగేస్తామని నైట్ అయితే పిల్లలతో జర్నీ బాగుంటుంది కదా, లేకపోతే పగులైతే బో చుక్కలు చూపించేస్తారు, నైట్ అయితే నిద్రపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ఫస్ట్ టైం అయితే నేను ముడుపు కడుతున్నా, ఇంతవరకు అయితే ఎప్పుడు కట్టలేదు. చాలా మొక్కులు ఉన్నాయి, నిదానంగా ఒక్కొక్కటి అయితే తీర్చుకుందాం అనుకుంటున్నా. పెళ్ళి సిక్స్ ఇయర్స్ అయి కంప్లీట్ అయిపోయింది, కానీ ఇప్పటి వరకు అయితే తిరుమలకి అయితే వెళ్ళలేదు. ఫ్యామిలీ కంప్లీట్ అయినాకైతే వెళ్తున్నాం. అది కూడా వెంట్రుకలు అన్నీ అయిపోయినాక. వెంట్రుకలు ఉన్నప్పుడు అయితే వెళ్ళకూడదు మేము. ఇంకా పెళ్ళైన కొత్తలో అయితే మామూలే కదా, కొన్ని సిచ్యువేషన్స్ అయితే కుదరలేదు, అందుకని వెళ్ళలేదు. ఇప్పుడైతే వెళ్తున్నాము. స్వామికి అయితే ముడుపు కడుతున్నాను. నా కోరిక మనస్ఫూర్తిగా తీరాలని వెంకటేశ్వర స్వామికి అయితే కడుతున్నాను. ఎప్పుడు ఏ ఏం కట్టలేదు ఏ దేవుడికి కూడా. ఫస్ట్ టైం అయితే ఈ దేవుడికి అయితే ముడుపు కట్టుకుంటున్నాను. ఏం పొరపాటు రాకుండా అంతా ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే చూసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నాకు తెలిసిన విధంగా అయితే కడుతున్నాను. మీరు కూడా అయితే ఒకసారి అయితే చూసేయండి. ఏమన్నా తప్పులుంటే కామెంట్ చేయండి.
Om Namo venkatesaya అని మంత్రం చదువుకుంటూ మంచిగా ముడుపు అయితే కట్టేసిన. ఇంకా ముడుపు కట్టిన తర్వాత దాన్ని తల మీద పెట్టుకొని ఏడు సార్లు అయితే తిరిగిన. నేను ఎలా ముడుపు కట్టానో వెంకటేశ్వర స్వామి అనే వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తా. ముడుపు అయితే కట్టినాం. సాయంత్రం అయితే మంచిగా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నా. చాలా మనసుకైతే చాలా ఆనందంగా అనిపించింది దేవుని దగ్గరికి వెళ్తున్నప్పుడు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మేము మా ప్రయాణం ఎలా జరిగింది తిరుపతికి అనేది అయితే వీడియోలో అయితే అప్లోడ్ చేస్తా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూసేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.